దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఏఐటీయూసీ ఎల్బీనగర్ నియోజకవర్గం సమితి ఆధ్వర్యంలో చింతలగుంట చెక్పోస్ట్ నుండి ఎల్బీనగర్ చౌరస్తా వరకు ఏఐటీయూసీ నాయకులు జెండాలు, ప్లకార్డులు పట్టుకుని భారీ ర్యాలీ నిర్వహించారు. ఏఐటీయూసీ నాయకులు రోడ్డుపై బైఠాయించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఏఐటీయూసీ నేతల ఆందోళనతో ట్రాఫిక్ జామ్ కాగా ఎల్బీనగర్ పోలీసులు వారిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రచారి మాట్లాడుతూ, పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులను నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేస్తుందని అన్నారు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని ఆయన డిమాండ్ చేశారు. కాంట్రాక్టు కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని అన్నారు. నూతన విద్యుత్ చట్టాన్ని, నూతన కార్మిక చట్టాలను రద్దు చేసి పాత చట్టాలనే యథావిధిగా కొనసాగించాలని అన్నారు. ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న బీజేపీ ప్రభుత్వానికి కార్మిక లోకం తగిన బుద్ధి చెబుతుందని హెచ్చరించారు.
होश में आओ नरेंद्र మోడీ, కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలి నాలుగు కోడ్లను వెంటనే కొనసాగించాలి. 44 చట్టాలను యథావిధిగా కొనసాగించాలి. 44 చట్టాలను.
ఈరోజు బిఎంఎస్ బీజేపీ అనుకూల ట్రేడ్ యూనియన్ బిఎంఎస్ తప్ప దాదాపు 11 ఆల్ ఇండియా కార్మిక సంఘాలు ఈ రోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పిలుపునివ్వడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు. ఈ రోజు సమ్మెలో లక్షలాది మంది కార్మికులు స్వచ్ఛందంగా సమ్మె విజయవంతానికి పాల్గొంటా ఉన్నారు, విజయవంతం చేస్తా ఉన్నారు. కోట్లాది మంది ప్రజలు, సంస్థలు, వ్యక్తులు, ప్రజాస్వామ్యవాదులు ఈ సమ్మెకు మద్దతు ఇస్తా ఉన్నారు. ఇవాళ నిజంగా ఈ సమ్మె జరగడానికి కారణం నరేంద్ర మోడీ ప్రభుత్వం బ్లాక్ చట్టాలను, సుమారు 29 కార్మిక చట్టాలను అనేక సంవత్సరాల త్యాగాలతో కూడిన మరి సంపాదించుకున్నటువంటి ఈ యొక్క 29 చట్టాలను 4 కోడ్లుగా విభజించి పార్లమెంట్ లో చట్టం తీసుకొచ్చి 2020లో మరి దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఈ మధ్య దాని మీద నోటిఫై చేసి అమలు చేయుటకు రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని వ్యతిరేకంగా ఈ 4 కోడ్లను మరి రద్దు చేసి గత కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించే విధంగా మనం మేము పోరాడుతా ఉన్నాం. మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ పేద ప్రజలకు, ఇవాళ కార్మికులు ఈ దేశంలో పనిచేస్తా ఉన్నారంటే ఉత్పత్తి పెంచే దాంట్లో కార్మికులు ఉన్నారు. ఉత్పత్తి పెరగడం అంటే ఈ దేశ అభివృద్ధి. ఆ ఉత్పత్తి లేకపోతే దేశ అభివృద్ధి లేదు. ఈ దేశానికి జిఎస్టి రూపంలో వసూలు చేస్తున్న మరి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆ కార్మికులు కష్టార్జితంగానే వచ్చినటువంటి ఉత్పత్తి అయిన వస్తువులు మరి స్థానంలో మరి మీ జిఎస్టీగా వసూలు చేసుకుంటా ఉన్నారు. కానీ కార్మికుల సంక్షేమాన్ని కాలరాస్తూ వాళ్ళను వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు రోడ్డు మీద తీసుకొస్తా ఉన్నారు. అదే కాదు, వాళ్ళ రైతు సంక్షేమ పథకాలు, రైతు చట్టాలను కూడా మీరు బ్లాక్ చట్టాలు తీసుకొచ్చినారు. అదే కాదు, గ్రామీణ ఉపాధి హామీ పథకం నిజంగా నాడు యూపీఏ గవర్నమెంట్ లో ఒక గొప్ప పథకాన్ని మరి వాళ్ళ ప్రజలను తీసుకొస్తే దాన్ని కాలరాసి దాని మీద ఇవాళ ఆ పేరు మార్చి మహాత్మా గాంధీ పేరును కూడా మార్చి మరోసారి ఆయన హత్య చేసి ఆ స్థానంలో విబిజి రామ్జీ బిల్లును మరి కొత్త పేరుతో తీసుకొచ్చి నిర్వీర్యం చేస్తా ఉన్నారు. దాన్ని కూడా యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా ఏదైతే కార్మిక సమ్మె జరుగుతుందో దీనికి అన్ని కార్మిక ట్రేడ్ యూనియన్లు మద్దతు పలుకుతున్నాయి. ఏఐటీయూసీ పాటు సిపిఐ ఆధ్వర్యంలో ఎల్బీనగర్లో జరుగుతున్న ఈ కార్మిక సమ్మెకు యువజన కాంగ్రెస్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా దీనికి మేము మద్దతు పలుకుతున్నాం. మాతో పాటు కాంగ్రెస్ పార్టీ విభాగ సంస్థ అయినటువంటి కేకేసి కార్మికుల సంస్థ కూడా మా విభాగం కూడా దీనికి మద్దతు పలుకుతున్నాం. అసలు ఎందుకు ఈ సమ్మె, ఎందుకు ఈ దేశంలో ఈ అలజడి, అసలు ఏం జరుగుతుంది మన దేశంలో అంటే, ఏదైతే మోడీ గారు ట్రంప్ తో కుదుర్చుకున్న వాణిజ్య ఒప్పందాలు ఉన్నాయో అవన్నీ దేశాన్ని చీకటిలోకి నెట్టివేసే ప్రయత్నము, బిజినెస్ చేయడానికి లొంగిపోయి మోకరిల్లడానికి ఎంతో తేడా ఉంటుంది. గతంలో మన్మోహన్ సింగ్ గారు యూపీఏ ప్రభుత్వంలో న్యూక్లియర్ డీల్ అమెరికాతో చేసుకున్నప్పుడు ఇదే బీజేపీ ఇంకా వాళ్ళ అలయన్స్ ఉన్న పార్టీస్ అన్ని ఆ రోజు పార్లమెంట్ లో ప్రశ్నించినప్పుడు ఆ రోజు నించోని గంటల తరబడి కామాల దగ్గర నుంచి ఫుల్ స్టాప్ వరకు ఆ పేపర్లలో ట్రేడ్ లో ఏం రాసిందో ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతిపక్షాలకు కానీ దేశ మీడియా ముందు కానీ ధైర్యంగా ఎదుర్కొని ఆ డీల్ వల్ల దేశానికి ఎంత మంచి జరుగుతుందో ఆ రోజు యూపీఏ ప్రభుత్వం అంత స్పష్టంగా వివరించింది. కానీ ఈ రోజు అన్ని చీకటి ఒప్పందాలు, చీకట్లో దేశాన్ని కలిపేసేటట్టు చీకటి అన్ని విధానాలు పాలసీలు తీసుకురావడము. గతంలో మీరు చూసిరు, రైతు చట్టాలు తీసుకొచ్చారు, దేశవ్యాప్తంగా రైతులు తిరగబడ్డారు కాబట్టి ఆ రోజు క్షమాపణ చెప్పి మరి ఆ చట్టాలను వెనక్కి తీసుకున్న పరిస్థితి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిగజారుతనానికి నిదర్శనం.